బైబిల్ ధ్యానంలో ఇప్పుడు యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము చదువుకుందాము దానికి తేమనీయుడైన ఎలీఫజు ఫజు ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిచ్చెను ఎవడైనా ఈ సంగతి ఎత్తి నీతో మాట్లాడిన ఎడల నీకు వ్యసనము కలుగునా అయితే వాదింపక ఎవడు ఊరకొనగలడు అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు బలహీనమైన చేతులను బలపరిచిన వాడవు నీ మాటలు తొట్రిళ్ళు ఆదుకొని ఉండెను కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నీవు బలపరిచేతివి అయితే ఇప్పుడు శ్రమ నీకు కలుగగా నీవు దుఃఖాక్రాంతుడవైతివి అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా జ్ఞాపకము చేసుకొనుము నిరపరాధి అయిన ఒకడు ఎప్పుడైనా నశించనా యార్థ వర్తనులు ఎక్కడనైనా నిర్మూలమైరా నేను చూసినంతవరకు అక్రమమును దున్ని కీడును విత్తువారు దానినే కోయుదురు దేవుడు ఊదగా వారు నశించుదురు ఆయన కోపాగ్ని శ్వాసము వలన వారు లేకపోవుదురు సింహ గర్జనయు సింహపు శబ్దమును నిలిచిపోవును కొథమసింహముల కోరలను విరిగిపోవును లేనందున ఆడు సింహము నశించును సింహపు పిల్లలు చెల్లా చెదరగొట్టబడును నాకొక మాట రహస్యముగా తెలుపబడెను నా చెవిలో ఒకడు గుసగుసలాడినట్టుగా అది నాకు వినబడెను గాఢ నిద్ర మనుషులకు వచ్చు సమయమున రాత్రి కలల వలన పుట్టు తలంపులలో అది కలిగేను భయమును వనకును నాకు కలిగేను అందువలన నా ఎముకలన్నీ కదిలేను ఒకని శ్వాసము నా ముఖమును కొట్టగా నా శరీర రోమములు పులకించెను అది నిలవబడగా దాని రూపమును నేను గుర్తుపట్టలేకపోతిని ఒక రూపము నా కన్నుల ఎదుట నుండెను మెల్లనైన ఒక కంఠస్వరమును నేను వింటిని ఏమనగా దేవుని సన్నిధిని మర్చులు నీతిమంతులవుదురా తమ్ము సృజించిన వాని సన్నిధిని నరులు పవిత్రులగుదురా ఆయన తన సేవకులను నమ్ముటలేదు తన దూతల యందు లోపములు కనుగొనుచున్నాడు జిగటమంటే ఇండ్లలో నివసించు వారి యందు మంటిలో పుట్టిన వారి వారియందు చిమ్మట చితికిపోనట్లు చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును ఉదయం మొదలుకొని సాయంత్రము వరకు ఉండి వారు బద్దలైపోదురు ఎన్నిక లేనివారే వారే సదాకాలము నాశనమై ఉందరు వారి త్రాడు తెగవేయబడును వారు బుద్ధి కలుగకయే మృతి నొందుతురు అలాగుననే కదా